Hi friends, welcome back to our channel my life quotes. చంద్రగ్రహణం సమయంలో గర్భిణీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది వీడియోలో చూద్దాము. అలాగే మన ఛానల్లో ప్రతి ఒక్కటి కూడా ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ని పొందండి. అలాగే ఈరోజు గ్రహణం అంటే సెప్టెంబర్ ఏడవ తారీఖున గ్రహణం అనేది ఏర్పడింది. అలాగే మనం గ్రహణం సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలి ప్రెగ్నెన్సీ సమయంలో అనేవి మనము చూద్దాము. అంటే గ్రహణం సమయంలో ప్రెగ్నెన్సీ లేడీస్ అనే వాళ్ళు ఇంట్లోనే ఉండాలి. ఎందుకంటే వాళ్ళు బయటకు రావడం కానీ కూరగాయలు కట్ చేయడం కానీ హానికరం. కాబట్టి పదునైన వస్తువులు ఏవైతే ఉన్నాయో కత్తి, చాకు ఇవన్నీ కూడా మనం ముట్టుకోకూడదు అని పెద్దలు చెప్పేవారు. ఇవన్నీ కూడా మనము పాటించాలి. అలాగే ఆరు గంటల కంటే ముందే మనము తిని ఉండాలి. అంటే గ్రహణం సమయంలో తినకూడదు అని పెద్దల నమ్మకం. కాబట్టి భారతదేశంలో ఎక్కువగా గ్రహణం అనేది ఏర్పడుతుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు తొమ్మిదింటి లోపే, అంటే తొమ్మిది యాభై ఒకటి నిమిషాలకు గ్రహణం అనేది ఏర్పడుతుంది కాబట్టి తొమ్మిది గంటల వరకు వాళ్ళు విశ్రాంతి తీసుకునే సమయంలో ఉండాలి. అలా ఉండడం వల్ల గ్రహ దోషాలు అనేవి ప్రెగ్నెన్సీ లేడీస్కి ఉండవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.